హాయ్ హలో నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి ఆలు చిక్కుడుకాయ కర్రీ అండి. అస్సలు చికాకు పెట్టని చిక్కుడుకాయ కర్రీ, ఎన్నిసార్లు తిన్నా చికెన్ లాగా తినాల్సిందే ఇష్టంగా, అంత టేస్టీగా ఉంటుంది. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ పావు కిలో చిక్కుడుకాయల్ని చక్కగా సైడ్ వచ్చే ఈనెలన్నింటినీ తీసి ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పుచ్చులు అవి లేకుండా చెక్ చేసి నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. అలాగే ఆలూను కూడా తొక్కు తీసి నీట్గా వాష్ చేసి ముక్కలు చేసుకున్నాను. మూడు టమాటాలను ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇక్కడ నేను మట్టి పాత్రను తీసుకుంటున్నాను. మీకు ఏది అనువుగా ఉంటే అది తీసుకోండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి అవి బాగా చిట్టపట మన్నా తరువాత పచ్చిమిర్చి ముక్కలు వేయాలండి. అవి బాగా చిట్టపట మన్నాకే వేసుకోండి పచ్చిమిర్చి ముక్కలు. ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి చక్కగా వేయించుకోండి. ఎక్కువ గోల్డెన్ కలర్ రావాల్సిన పని లేదు, కొద్దిగా వేగితే చాలండి. ఒక పచ్చివాసన పోయి ఇంకొంచెం వేగితే చాలు. ఇప్పుడు దీనిలో ముందుగా కట్ చేసిన ఈ యొక్క ఆలు ముక్కలను కూడా వేసేసుకోవాలండి. నేను ఇక్కడ పచ్చి ముక్కల్నే వాడుతున్నానండి, బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆలు ముక్కలు వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి చక్కగా ఉడికించేసుకోండి ఆయిల్లో. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉడికితే చాలండి ఆలు ముక్కలు. దీని తర్వాత ముందుగా రెడీ చేసిన ఈ యొక్క చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నానండి. ఒకేసారి వేస్తే కింద పడిపోతాయని ఇలా వేస్తున్నానండి. మీరు మీ వీలుని బట్టి ఎలాగైనా వేసుకోండి. ఇలా మొత్తం చిక్కుడుకాయలన్నింటినీ వేసి ఒకసారి అలా కలిపేసుకుని దీనిలోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు ఒక రెండు మూడు వేసుకోండి. ఇవి మా చెట్టు కరివేపాకు అండి, భలే స్మెల్ వస్తుందండి కరివేపాకు వేస్తే కర్రీలో. ఇలా కరివేపాకు కూడా వేసి ఒకసారి అలా కలిపేసుకుని మూత పెట్టేసి మరి ఒక్క పది నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలండి. అంటే ఈ నూనెలోనే ఉడికించుకోవాలి, మనం ఏం వాటర్ వేయకూడదు. ఇలా పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటాలు వేసిన తర్వాత అర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. వెజ్జీసే కాబట్టి కారం చాలా తక్కువే పడుతుందండి. అర స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి, ఒక రెండు మూడు చిటికెళ్ళంతా పసుపు అన్నమాట. ఇవి వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కిందకి మీదకి ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఒక్క ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే చూడండి ఈ విధంగా ఉడకాలన్నమాట. సగం వరకు ఉడికిపోయిన ముక్కలు. ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలండి ఖచ్చితంగా. ఇలా తేలిన తర్వాత ఒక్క చిన్న టీ గ్లాస్ అంత వాటర్ కూడా వేసేసుకోండి. ఎక్కువ పోయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ సగం పైన ఉడికినాయి కాబట్టి కొంచెంగా పోస్తే చాలు. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక్క ఐదు పది నిమిషాలు ఉడికించుకోవడమేనండి. ఈ వాటర్ పోసినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవచ్చండి. చూడండి కర్రీ అనేది ఎంత బాగా ఉడికిందో, గ్రేవీగా చక్కగా చిక్కగా ఎంత యమ్మీగా ఉంటుందంటే అంత యమ్మీగా ఉంటుంది. చికెన్ కూడా మర్చిపోవాలి ఈ చిక్కుడుకాయ కర్రీ తినాలంటే. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ మీ ఇష్టం అండి, ఎలాగైనా తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Like, share, subscribe. ఎంత బాగుంటుందో ఖచ్చితంగా ట్రై చేయండి.